అందరికీ నమస్కారం. స్త్రీలలో శృంగార కోరికలు పెరగాలంటే అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. చాలామంది పురుషుల పరంగానే ఆలోచన చేస్తూ ఉంటారు. పురుషులే శృంగారపరమైనటువంటి కోరికలు కానీ, అంగస్తంభన విషయంలో కానీ, స్ఖలన విషయంలో కానీ, భావప్రాప్తి విషయంలో కానీ పురుషుల గురించే సమాజంలో కూడా మరి ఆ శృంగారానికి సంబంధించినటువంటి విషయాలు ఎక్కువగా ఆలోచన చేయడం కానీ, ఆ సమస్యల గురించి పరిష్కారాన్ని కనుగొనడం కానీ, లేకపోతే పరిష్కారం అన్వేషించడం కానీ, పరిష్కారం ద్వారా ఆ సమస్య నుంచి బయటపడడం కానీ ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ దేహధర్మాల్లో భాగంగా శృంగార కార్యక్రమం స్త్రీలు పురుషులు మరి ఇద్దరు కూడా మినహాయింపు కాదు. పురుషుల్లో మరి ఆ శృంగారపరమైనటువంటి కోరికలు, అదేవిధంగా శృంగారపరమైనటువంటి వాంఛలు, అదేవిధంగా కోరికలు కలిగినప్పుడు కొన్ని రకాలైనటువంటి మార్పులు, అట్లే స్త్రీలలో కూడా శృంగారానికి సంబంధించినటువంటి కోరికలు, ఆ కోరికలు కలిగినప్పుడు స్త్రీల శరీరాల్లో మనసులో వచ్చేటువంటి మార్పులు, ఇవన్నీ కూడా దేహధర్మాలు, ప్రకృతి ధర్మాలు. కానీ మరి సమాజంలో కొన్ని రకాలైన కారణాల రీత్యా స్త్రీలకు ఆ యొక్క సమస్య ఉందా లేదని తెలిసేటువంటి పరిస్థితి లేదు. సామాజిక కట్టుబాట్ల వల్ల చాలామంది స్త్రీలు కూడా మరి ఆ యొక్క కోరికలను క్రమక్రమంగా అణుచుకునేటువంటి పరిస్థితి ఏర్పడేటువంటి పరిస్థితి కూడా చాలామందిలో కలుగుతూ ఉంటుంది. కానీ మరి ఆధునిక కాలంలో నాగరికత పుణ్యం అని చెప్పేసి చదువుకున్నటువంటి వాళ్ళు, విద్యావంతులు కూడా ఎక్కువైపోయారు. మరి ఈ యొక్క శృంగారపరమైనటువంటి అంశాల మీద స్త్రీ పురుషులు ఇద్దరు కూడా అవగాహన పెంచుకునేటువంటి వాళ్ళ సంఖ్య కూడా రోజు రోజుకు పెరిగిపోతుంది. కాబట్టి మరి శృంగార కార్యక్రమాల్లో దేహధర్మాల్లో భాగంగా మరి ఇలాంటివి కూడా అవసరం. కాబట్టి మరి స్త్రీలు కూడా చాలామంది వైద్యులను సంప్రదించేసి మరి ఈ యొక్క శృంగారానికి సంబంధించి శృంగార కోరికలు ఉండడమా, శృంగార కోరికలు లేకపోవడమా, మధ్యరకంగా ఉండడమా, ఎందుకు శృంగార కోరికలు ఉండట్లేదు, ఎందుకు శృంగార కోరికలు ఎక్కువ అవుతున్నాయని చెప్పేసి కూడా డాక్టర్లతో వైద్యులతో చర్చించేసేసి చక్కటి పరిష్కారాన్ని కూడా మరి వాళ్ళు ముందుకు రావడం కూడా జరుగుతుంది. అట్లే పురుషులు కూడా మరి వీళ్ళు అంత ఉత్సాహంగా ఉల్లాసంగా రతి కార్యక్రమంలో పాల్గొనాలనేటువంటి ఆసక్తి ఉన్నప్పటికీ స్త్రీలు మరి వాళ్ళ కోరికలు ఆసక్తి సరిగ్గా లేకపోవడం చేత పురుషుడు కూడా ఆశించిన స్థాయిలో ఆ యొక్క సుఖాన్ని కూడా పొందలేకపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆ యొక్క ప్రభావము స్త్రీ మీద కూడా పడిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి మరి దేహధర్మాల్లో భాగంగా స్త్రీకి కూడా ఇవి అవసరం. కాబట్టి మరి స్త్రీలలో శృంగార కోరికలు పెరిగేందుకు చక్కటి ఔషధాలు ప్రకృతిలో అనేకం మనకు తటస్థపడుతూ ఉంటాయి. మరి ఇక్కడ మీరు మరొక విషయం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, సర్వసాధారణంగా గర్భవతిగా ఉన్నప్పుడు కానీ, అదేవిధంగా డెలివరీ అయిన తర్వాత కానీ స్త్రీలలో దాదాపు శృంగార కోరికలు అనేవి ఉండవని చెప్పి చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీనోపాస్ అంటే బహిష్టులు ఆగిపోయేటువంటి సమయంలో కొంతమందిలో ఎక్కువగా ఈ యొక్క శృంగార కోరికలు ఉంటే కొంతమందిలో పూర్తిగా తగ్గిపోయేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. అదేవిధంగా మరి బహిష్టు అయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత కొన్నాళ్ల పాటు శృంగార కోరికలు స్త్రీలలో సహజంగానే హార్మోన్ల మార్పుల చేత కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కొంతమందికి అసలు శృంగార కోరికలు అనేవి మరి భాగస్వామి ఎంత ప్రయత్నం చేసినప్పటికీ, వాళ్ళు కూడా స్వయంగా ఎన్ని రకాల ప్రయత్నం చేసినప్పటికీ ఆ యొక్క శృంగార కోరికలు మరి కొంతమంది స్త్రీలలో కలగపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఏది ఏమైనప్పటికీ మరి చాలామంది కూడా మమ్మల్ని ఈ విషయాన్ని గురించి సంప్రదించి అడగడం, డాక్టర్ గారు ఇలాంటివి ఎవరికి చెప్పుకోలేనటువంటి సమస్యలు కదా, మరి మీరు ఈ యొక్క శృంగారపరమైనటువంటి పద్ధతిలో ఎంతోమందిని ఎడ్యుకేట్ చేస్తున్నారు కదా, కాబట్టి అవగాహనలో భాగంగా మరి మంచి వీడియోను ఇస్తే మరి స్త్రీలు కూడా ఆ యొక్క వీడియోను ఫాలో అయ్యి అటువంటి సమస్యలు ఏదన్నా ఉన్నట్లయితే ఆ సమస్యల నుంచి బయటపడి చక్కటి దాంపత్య జీవితాన్ని అనుభవించేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి పద్ధతిలో మాకు చెప్పడం చేత మరి ఈ యొక్క వీడియోని చేయడం జరుగుతుందన్నమాట. శృంగార కోరికలు స్త్రీలలో బాగా ఉండాలంటే ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే దీనికి రెండే రెండు పదార్థాలు అవసరం. మొట్టమొదటిది శతావరి చూర్ణం, మనకు మార్కెట్లో దొరుకుతుందన్నమాట. నిదానంగా చూడండి, గమనించండి, నోట్ చేసుకోండి. శతావరి ఈ యొక్క మూలిక ఈ విధంగా ఉంటుంది. ఈ యొక్క చూర్ణము మనకు మార్కెట్లో దొరుకుతుంది. శతావరి చూర్ణం రాసుకున్నారు కదా, అది ఒక 100 గ్రాములు తీసుకోండి. అలాగే రెండవ పదార్థంగా వాము, ఓమము, అజవాయిన్ అనేటువంటి పేరుతో పిలుస్తారనమాట. ఈ యొక్క వాము లేదా ఓమాన్ని కాస్త వేయించేసేసి పొడి చేసేసి ఒక్క 10 గ్రాములు శతావరి చూర్ణంలో కలిపేసేయండి. ఇంతే, శతావరి చూర్ణం 100 గ్రాములు, ఓము చూర్ణం 10 గ్రాములు. ఈ రెండు పదార్థాలు బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి అరగంట ముందు ఒక్కసారి, రాత్రి పడుకునేటప్పుడు మరొక్కసారి 100 మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలు ఈ విధంగా తీసుకొని మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణము అర టీ స్పూన్ నుంచి 1 టీ స్పూన్ వరకు ఆ పాలలో కలిపేసి సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా కొన్ని రోజుల పాటు ఈ యొక్క ఔషధాన్ని సేవించడం వల్ల మరి మగవాళ్ళు అయితే ఏ విధంగా అయితే మగవాళ్ళకు సంబంధించినటువంటి ఔషధాలు వాడుకోవడం వల్ల శృంగారానికి సంబంధించినటువంటి ఆ కోరికలు, ఆ యొక్క వాంఛ పెరుగుతుందో, ఆడవాళ్ళలో కూడా మరి శృంగార కోరికలు పెరిగి చక్కటి దాంపత్య జీవితాన్ని వాళ్ళు అనుభవించేదానికి అవకాశం ఉండి చక్కటి జీవితాన్ని కూడా వాళ్ళు పొందేదానికి అవకాశం ఉంటుంది. చూశారు కదా ఎటువంటి చక్కటి ఔషధాన్ని ఈ స్త్రీలలో శృంగార కోరికలు పెరిగేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.